హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయే రవ్వ లడ్డూని సింపుల్గా చాలా టేస్టీగా నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో నేను షేర్ చేస్తున్నాను. అందుకు నేను ప్యాన్ పెట్టేసుకొని 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కరిగిపోగానే అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి రవ్వ లడ్డూకి మంచి ఫ్లేవర్ అండి. ఎండు కొబ్బరి లేకపోయినా మనం పచ్చి కొబ్బరితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా సేమ్ ఇలానే వేపుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో మనకి ఏవి అందుబాటులో ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ని తీసేసుకొని నెయ్యిలో వేపేసుకోవాలి. నేను జీడిపప్పులు, గుమ్మడి విత్తనాలు, బాదం, ఎండు ద్రాక్ష, అలానే బ్లాక్ బెర్రీస్ ఉంటే అవన్నీ యాడ్ చేసేసుకొని నెయ్యిలో వేపేసుకొని పక్కకు తీసేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా మనకి రవ్వ లడ్డూని తినేటప్పుడు ఫ్లేవర్ బాగుంటాయి కాబట్టి ఏవి ఉంటే వాటిని ఇలా నెయ్యిలో వేపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు బొంబాయి రవ్వని తీసుకుంటున్నానండి. దీన్నే సమోలినా అని కూడా అంటారు. ఇది కూడా పచ్చి వాసన పోయి నెయ్యిలో బాగా వేగిపోవాలి. మనం ఈ రవ్వని వేపుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. మనకు ఇది వేగేలోపు మనం ముందుగా నెయ్యిలో వేపుకొని పెట్టుకున్న ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీటిని గ్రైండ్ చేసుకుందాం. నేను వేపుకొని పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని మిక్సర్ జార్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఎండు కొబ్బరి ముక్కలతో పాటు ఒక 4 ఇలాచీలను కూడా వేస్తున్నాను. వీటితో పాటు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా కొన్నింటిని యాడ్ చేస్తున్నాను. వీటన్నింటిని కలిపి మనం గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా పౌడర్లాగా కాకుండా కాస్త బరకగా ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అసలు రవ్వ లడ్డుకి టేస్ట్ వచ్చేది దీనివల్లేనండి. ఇప్పుడు మనకి రవ్వ కూడా బాగా వేగిపోయిందనమాట. మనకి చూస్తుంటే అర్థమవుతుంది కదా, మనం బిగినింగ్లో ఉన్నప్పుడు ఈ రవ్వ వేపుకునేటప్పుడు ఎలా ఉంది, వేగిపోయిన తర్వాత ఎలా ఉంది అన్నది అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, ఇలాచి పొడిని ఇందులో వేసేసుకొని వేపేసుకోవాలి. ఇలా వేపుకునేటప్పుడే మనకి చాలా మంచి స్మెల్ వస్తుందండి. rava laddu రెడీ అయిపోయిన విధంగా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఎండు కొబ్బరిని మిస్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్తో అయితే నేను రవ్వని తీసుకున్నానో అదే కప్తో 1 కప్ పంచదారని యాడ్ చేస్తున్నాను. మీరు పంచదారని కావాలంటే గ్రైండ్ చేసుకొని పొడిలాగా కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇందులోనే పాలని వేస్తాను కాబట్టి పంచదార కరిగిపోతుంది. ఇందులోకి నేను ఒక చిన్న కప్తో కాంచి చల్లార పెట్టుకున్న పాలని తీసుకున్నాను. మీరు కావాలంటే ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని రవ్వని దింపేసుకొని వేడివేడిగా ఉన్న పాలు వేసుకొని కూడా రవ్వ లడ్లను చుట్టేసుకోవచ్చు. కానీ ఇలా స్టవ్ మీద ఫ్లేమ్ ఆన్లో ఉండంగానే మనం పాలను వేసుకొని ఇలా కలుపుకుంటే రవ్వ కూడా కాస్త మెత్తబడి ఈ రవ్వ లడ్డూలు చాలా మృదువుగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఏ కప్తో అయితే ఇందాక పాలు వేసానో అదే కప్తో 1 కప్ పాలు పట్టాయండి దీనికి. అంతే, మనం పాలని ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేపుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ ఇలా ముద్దలాగా అయిపోతే మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని కాస్త చల్లారి పెట్టుకోవచ్చు. ఈ కప్తో 1 కప్ పాలని యూస్ చేశాను. ఇప్పుడు వేపుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని కలిపేసుకొని చల్లారి పెట్టేసుకోండి. చల్లారిపోయిన తర్వాత మనం ముద్దలు చుట్టేసుకోవచ్చు. చిన్నవిగా కానీ పెద్ద సైజులో కానీ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా త్వరగా ఇన్స్టెంట్గా అయిపోయే స్వీట్స్లలో ఇది కూడా ఒకటి కాబట్టి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే చాలా త్వరగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. నేను ఫ్యాన్ కింద కాసేపు చల్లారి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కాస్త నెయ్యి వేసుకొని అలానే కొద్దిగా నెయ్యిని చేతికి అప్లై చేసుకొని మనకు నచ్చిన సైజులో రవ్వ లడ్డూలని చుట్టేసుకోవచ్చు అనమాట. చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో కంఫర్ట్గా వాళ్ళకు తినడానికి చిన్న చిన్న సైజులలో రవ్వ లడ్డూలని చుట్టేసుకుంటే బాగుంటుంది. నేను కొన్ని చిన్నవిగాను కొన్ని పెద్ద సైజులలో రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. పిల్లలకైతే కొద్దిగా చిన్న సైజులో ప్రిపేర్ చేసిస్తే వాళ్ళు కంఫర్ట్గా తింటారనమాట. ఇలా అన్నింటినీ లడ్డూలను చుట్టేసుకున్నానండి. వీటిలో మనం మిల్క్ని యాడ్ చేసాం కాబట్టి ఒక 5-6 రోజుల పాటు ఫ్రెష్ టేస్ట్ ఉండాలంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మిల్క్ యాడ్ చేయకుండా ప్రిపేర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా మనం బయటే నిల్వ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసేసుకున్నానండి నేనైతే. మీరు ఏ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటారు? మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి. వీడియో కూడా నచ్చితే ఒక లైక్ చేయండి. మన kalashas kitchen ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసేయండి. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయండి. నేను ప్రిపేర్ చేసిన ఈ rava laddu ప్రాసెస్ మీకు నచ్చిందో లేదో ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Thank you for watching.